Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Senior NTR మనవడిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన jr ntr తనదైన ముద్ర వేశారు. దివంగత నటుడు హరికృష్ణ చిన్నబ్బాయిగా సినీ పరిశ్రమకు ఎంట్రీ ఇచ్చినా అతని తాతగారి పోలికలు ఉండడం వల్ల బాగా కలిసొచ్చింది. సినీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వెంటనే స్టార్ అవుతారు అనుకున్నారు అందరూ. కానీ అతని కెరీర్ ప్రారంభంలో కుటుంబం లేకపోవడంతో కొత్త నటుల మాదిరి ఎన్టీఆర్ కూడా చాలా కష్టపడ్డారు. ఎంత కష్టం వచ్చినా వాటిని లెక్క చేయకుండా ఒక్కో మెట్టు ఎక్కుతూ స్టార్ స్టేటస్ను సంపాదించారు. తాతకు తగ్గ మనవడు అనే పేరు సంపాదించడమే కాదు, ఏకంగా ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు ఎన్టీఆర్. స్టార్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన హీరోలకి సినీ కెరీర్ అంతా పూల పాన్పు మాదిరి ఉంటుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది కొన్ని విషయాలలో నిజం కూడా. కానీ ఎన్టీఆర్ విషయంలో మాత్రం పూర్తిగా వ్యతిరేకంగా జరిగింది. అందుకే అభిమానులకు అతను చాలా స్పెషల్. ఇక ఎన్టీఆర్ క్లోజ్ ఫ్రెండ్ కొడాలి నాని ఎన్టీఆర్ గురించి మాట్లాడిన మాటలు ప్రస్తుతం వైరల్గా మారాయి. ఇంతకీ కొడాలి నాని ఏం మాట్లాడాడు అనుకుంటున్నారా? ఎన్టీఆర్ చాలా టాలెంటెడ్ అని, అతడి టాలెంట్ వల్లే ఈరోజు స్టార్ స్టేటస్ను సొంతం చేసుకున్నాడు అని, కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు అంటూ కొనియాడారు. మొదటి నుంచి అతన్ని ఫ్యామిలీ తక్కువ చేసి చూసింది. కనీసం అతని కుటుంబంలో శుభకార్యాలకు కూడా ఆహ్వానించలేదు. మొదట్లో అతని సినిమాలు బ్లాక్ బస్టర్స్ అయినా కూడా అతనికి ఇవ్వాల్సిన పారితోషికం ఇవ్వకుండా ఎగ్గొట్టారు నిర్మాతలు అంటూ గుర్తు చేశారు కొడాలి నాని. అంతేకాదు, అతను సినిమా యూనిట్తో కలిసి లైన్లో నిలబడి భోజనం చేసిన రోజులు కూడా చూశాను అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. హీరో అయినా తినేటప్పుడు ఇతనికి మొదట్లో కుర్చీ కూడా వేయకుండా అవమానించిన వాళ్ళు కూడా ఉన్నారు అంటూ గుర్తు చేసుకున్నారు. ఇలా ఒక్క రకంగా కాదు, పెద్ద కుటుంబానికి చెందిన హీరో అయినా సరే అతను కొత్త నటులలాగానే ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఈరోజు స్టార్ స్టేటస్ను సొంతం చేసుకున్నాడు అంటూ కొడాలి నాని తెలియజేశారు.